ఓ క్రైమ్ వెలుగు చూడనంత వరకు అతడు ఓ మంచి కొడుకు, ఓ మంచి వైద్య విద్యార్థి. కానీ అతను చేసిన పని వెలుగు చూసిన తర్వాత మాత్రం తల్లిదండ్రులు సిగ్గుపడాల్సిందే. అసలు అలాంటి వాడిని కన్నామా అంటూ బాధపడ్డారు. సభ్య సమాజం ముందు తమ పరువు తీసిన కొడుకును చీదరించుకుంటున్నారు. ఇంతకీ ఆ డెంటల్ స్టూడెంట్ చేసిన పని ఏంటంటే, కళ్ళద్దాలు పెట్టుకుని సిన్సియర్ స్టూడెంట్గా కనిపిస్తున్న ఇతడి పేరు ఇబ్రహీం. చెన్నైలో ఇతడికి ఓ సొంత ఇల్లు కూడా ఉంది. ఖాళీగా ఉన్న ఆ ఇంటిని ఎవరైనా అద్దెకు ఇవ్వాలని ఇబ్రహీం తండ్రి అనుకున్నాడు. అయితే ఆ ఇంటికి తాను దగ్గరుండి రిపేర్లు చేయిస్తానని ఇబ్రహీం ముందుకొచ్చాడు. కొడుకు బాధ్యతగా ఇంటి రిపేర్లు చేయిస్తానని చెప్పడంతో తల్లిదండ్రులు కూడా హ్యాపీగా ఫీల్ అయ్యారు. తన కొడుకు బాధ్యతలు తెలుసుకుంటున్నాడని సంబరపడిపోయారు. కొన్ని రోజులకు ఆ ఇల్లు రిపేర్ పూర్తయిపోయింది. అందులోకి ఓ జంట అద్దెకు దిగింది. ఇంటి ఓనర్తో పాటు ఆయన కొడుకు ఇబ్రహీం మంచితనానికి అద్దెకు దిగిన జంట ఫిదా అయిపోయారు. మంచి యజమానులు ఉన్న ఇల్లు దొరికిందని సంతోషపడిపోయారు. రోజులలా గడుస్తూ ఉండగా అద్దెకు దిగిన ఇల్లాలు బెడ్రూమ్లో ఉన్న బూజు దులపడానికి సిద్ధపడింది. అలా బెడ్రూమ్ క్లీన్ చేస్తుండగా కిటికీ వద్ద ఇల్లాలికి ఓ పెన్ కనిపించింది. ఉండకూడని ప్రదేశంలో పెన్ కనిపించడంతో ఏమీ అర్థం కాని ఆ ఇల్లాలు తన భర్త ఆఫీస్ నుంచి రాగానే చేతికి ఆ పెన్ను ఇచ్చింది. చూడటానికి సాధారణంగానే కనిపించింది. ఆ పెన్నును చూసి ఆ ఇల్లాలి భర్త కొత్తగా ఎందుకో ఇది కొత్తగా ఉంది అని అనిపించింది. కాస్త డీటెయిల్గా చూసేసరికి భర్త షాక్ అయిపోయాడు. అది మామూలు పెన్ను కాదు, వీడియో రికార్డింగ్ చేసే పెన్నని ఆ ఇల్లాలి భర్తకు అర్థమైపోయింది. ఆ పెన్ కెమెరాతో డైరెక్ట్గా ఫోన్ను కనెక్ట్ చేసుకుని వీడియోలు చూడొచ్చని తెలిసిన భార్యాభర్తలు ఇద్దరికీ దిమ్మ తిరిగే షాక్ తగిలింది. పెన్ కెమెరాను చూసి షాక్ అయిన దంపతులు ఇద్దరు అందులో చిప్ను కంప్యూటర్లో పెట్టి చూస్తే కాళ్ల కింద భూమి పూర్తిగా కంపించిపోయింది. తన భార్య దుస్తులు మార్చుకుంటున్న దృశ్యాలతో పాటు ఇతర విజువల్స్ చూసి కంగారు పడిపోయారు. ఇంట్లో అద్దెకు వచ్చినప్పటి నుంచి జరుగుతున్న దారుణం ఆ యువ దంపతులకు అర్థమైపోయింది. ఇక ఒక్క సెకండ్ కూడా లేట్ చేయకుండా వెంటనే ఆ పెన్ కెమెరాతో పోలీస్ స్టేషన్కు వెళ్ళిపోయారు. జరిగిన దారుణంతో పోలీసులు కూడా ఒక రకంగా షాక్ అయిపోయారు. ఓనర్ ఇంటికి వెళ్ళిన పోలీసులు ఎంక్వైరీ చేస్తే బీడీఎస్ చదువుతున్న తమ కొడుకే ఈ నీచమైన పని చేశాడని తల్లిదండ్రులు తెలుసుకుని షాక్ అయిపోయారు. బీడీఎస్ విద్యార్థి సెల్ ఫోన్లో పెన్ కెమెరా నుంచి రికార్డ్ అయిన వీడియోలు కనిపించాయి. ఇబ్రహీంను అప్పుడు అదుపులోకి తీసుకున్న పోలీసులు పలు సెక్షన్ల కింద కేసు నమోదు చేశారు. మనిషి అభివృద్ధికి ఉపయోగపడాల్సిన టెక్నాలజీని ఇలా కొందరు నీచులు దుర్వినియోగం చేసి సామాన్యుల జీవితాలతో ఆడుకుంటున్న పరిస్థితి స్పష్టంగా కనిపిస్తోంది. అయితే అందరూ అలా ఉండకపోయినా మన జాగ్రత్తలో మనం ఉండాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది. అందుకే ఏదైనా కొత్త ఇంట్లో అద్దెకు దిగే ముందు పిన్ టు పిన్ ఓసారి చెక్ చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. లేదంటే మనం కానీ మనకు తెలిసిన వాళ్ళు కానీ అలాంటి ఘటనలో బాధితులుగా మిగిలిపోవాల్సి ఉంటుంది.